హలో అండి, నమస్తే. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో కరకరలాడే కమ్మనైన కారం బూందీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. పక్కా కొలతలతో ఎవరైనా సరే సింపుల్గా ఈజీగా చేసుకునే విధంగా అయితే చూపించబోతున్నాను. ముందుగా వీడియోలో చూపించిన విధంగా రెండు కప్పుల శనగపిండి జల్లించి తీసుకోవాలి. ఒక కప్పు బియ్యపిండి తీసుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా తీసుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. వాటర్ కూడా ఎంత తీసుకోవాలో కొలతలతో ప్రకారం చూపిస్తాను మీకు. ఇవన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకోవాలి. మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం పిండి కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ వరకు పడుతుంది. అంటే మొత్తం మూడు గ్లాసుల పిండికి రెండు గ్లాసుల వాటర్ అనేది పడుతుంది. ఒకవేళ మీరు గ్లాస్తో మెజర్మెంట్స్ తీసుకుంటే రెండు గ్లాసుల శనగపిండి, ఒక గ్లాస్ బియ్య పిండి, అంటే మొత్తం మూడు గ్లాసుల పిండికి రెండు గ్లాసుల నీళ్లు అనేవి పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం బూందీ వేసుకోవాలి. పిండినైతే ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మనం బూందీ వేసుకోవాలి. ఇలాగే పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం బూందీ అనేది క్రిస్పీగా కాలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా ఇంట్లోనే స్ట్రీట్ స్టైల్ కారం బూందీ అనేది తయారు చేసుకోవచ్చు. అచ్చం బయట కొన్న కారం బూందీ లాగానే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా కలర్ వచ్చిన తర్వాత మనం వేయించి తీసుకోవాలి. మరి ఎక్కువ కలర్ వచ్చేంత వరకు ఉంచకూడదు. బయటకు వచ్చాక కలర్ మారుతుంది. ఇదే విధంగా బూందీ మొత్తం ఫ్రై చేసుకోవాలి. మనం శనగపిండికి బియ్యపిండి తీసుకోవడం వల్ల బూందీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఒకవేళ గ్లాస్తో మెజర్మెంట్స్ తీసుకున్నాం అనుకోండి, రెండు గ్లాసుల శనగపిండికి ఒక గ్లాస్ బియ్యపిండి, మొత్తం మూడు గ్లాసుల పిండికి రెండు గ్లాసుల నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. పిండినైతే ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఇలా మనం బూందీ వేసుకునే దాంతో అయినా వేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన జల్లి గంటలో కూడా వేసుకొని బూందీ తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక టీ గ్లాస్ పల్లీలు అయితే ఇలా వేయించుకో వేయించి తీసి పక్కకు పెట్టుకోవాలి. పల్లీలు కూడా క్రిస్పీగా వేయించుకోవాలి. అదేవిధంగా ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేయించి తీసుకోవాలి. ఇవన్నీ వేయడం వల్ల మనకి స్ట్రీట్ స్టైల్ కారం బూందీలాగా స్మెల్ అయితేంది, టేస్ట్ అన్నీ చాలా బాగుంటాయి. అలాగే ఎనిమిది నుండి పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి.
ఇవి కొద్దిగా దంచి తీసుకోవాలన్నమాట. ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మిక్చర్లో పల్లీలు, కరివేపాకు, మనం దంచి ఆయిల్లో వేయించుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కారం పొడి, సాల్ట్ మనం చెక్ చేసుకొని ఇంకా సరిపోకపోతే కొద్దిగా వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో కమ్మనైన కారం బూందీ రెడీ అయినట్టే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.